హలో అండి, నమస్తే. ఈరోజు నేను ivf baby నార్మల్గా ఉంటారా, నార్మల్ బేబీ పుడతారా అనేది చాలామంది డౌట్స్ అనమాట. దీన్ని క్లియర్ చేస్తాం. I'm Doctor Usha from Ferty9 Fertility Center, Kukatpally branch. So IVF ద్వారా బేబీ పుడితే బేబీ అబ్సల్యూట్లీ నార్మల్ ఉంటుందండి. So IVF baby and then న్యాచురల్గా కన్సీవ్ అయి పుట్టిన బేబీకి మేజర్ డిఫరెన్స్ ఏమి ఉండవు. జనరల్గా బేబీస్కే మేజర్ అనామలీస్, మైనర్ అనామలీస్ అనేది అన్ని బేబీస్కే. ఫర్ ఎగ్జాంపుల్, మేజర్ అనామలీ అనేది హార్ట్ ప్రాబ్లమ్, బ్రెయిన్ ప్రాబ్లమ్, అట్లాంటి ప్రాబ్లం ఒక 3% ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి, 1 to 3%. Minor problems అనేది మేబీ ఒక 3 to 5% ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అది జనరల్గా నార్మల్గా కన్సీవ్ అయిన బేబీకి అండ్ then ఐవీఎఫ్లో కన్సీవ్ అయిన బేబీ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఛాన్స్ అనమాట. సో IVF ద్వారా పుట్టిన బేబీస్కే లైక్ తొందరగా డెలివరీ అవుతారా, లైక్ ఉమ్మనీరు తక్కువ ఉంటుందా, అట్లాంటివి చాలా మంది డౌట్ అనమాట. సో not necessary అండి. ప్రీటర్మ్ డెలివరీస్ అయినా are like ఉమ్మనీరు తక్కువ ఉండడం అయినా అదన్నీ ఐవీఎఫ్లో ఛాన్సెస్ అనేది ఎక్కువేం లేదు. It is almost like spontaneous conception లాగానే. చాలామంది ఐవీఎఫ్లో ఎక్కువ అబార్షన్స్ అవుతాయని అడుగుతారు. సో అబార్షన్స్ కూడా జనరల్గా ఫస్ట్ టైం కన్సీవ్ అయితే because of some genetical reasons వల్ల 40 to 45% abortions అవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. సో అబార్షన్ రిస్క్ అనేది ఐవీఎఫ్కి ఎక్కువ ఉంటుంది అట్లేం కాదు. జనరల్గా అబార్షన్ రిస్క్ అనేది అన్ని ప్రెగ్నెన్సీకి ఉన్నాయన్నమాట. If it is healthy baby అంటే it will move forward.